మృతి చెందిన న్యాయవాదుల కుటుంబ సభ్యులకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలిచిందని కర్నూలు జిల్లా న్యాయవాదులు తెలిపారు. జిల్లా కోర్టులోని న్యాయవాదుల సంఘం కార్యాలయ ఆవరణలో న్యాయవాదులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మరణించిన న్యాయవాదుల కుటుంబ సభ్యులకు 4 లక్షల రూపాయలు మ్యాచింగ్ గ్రాంట్ను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విడుదల చేయడంతో న్యాయవాదులు హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారని, వెంటనే హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని వారు కోరారు. అనంతరం తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి నాగముని మాట్లాడారు.
గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కర్నూలు జిల్లా న్యాయవాదులందరి తరపున ఆంధ్రప్రదేశ్ స్టేట్ లీగల్ సెల్ సెక్రటరీగా స్టేట్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ న్యాయవాదులందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే బార్ కౌన్సిల్ వారు ఆంధ్రప్రదేశ్ న్యాయవాదులకు చనిపోయిన తర్వాత వారి కుటుంబాలు విచ్ఛిన్నమవుతాయని చెప్పేసి అందులో ఒక 4 ల్యాక్స్ అవి ఇస్తున్నారు. వాటిని అనుగుణంగా మ్యాచింగ్ గ్రాంట్ కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ గుర్తించి న్యాయవాదుల పిల్లలకు వారి కుటుంబానికి సపోర్ట్గా ఉంటుందని చెప్పేసి మరో 4 లక్షలు ఇస్తామని చెప్పేసి 2018లోనే అప్పటి తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇవ్వడం జరిగినది. కాలానుగుణంగా తర్వాత మధ్యలో ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 2 రోజుల క్రితం జీవో ఇష్యూ చేయడం జరిగింది. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, చీఫ్ సెక్రటరీ నుంచి కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో చనిపోయినటువంటి ప్రతి ఒక్క న్యాయవాదికి 4 ల్యాక్స్ మ్యాచింగ్ గ్రాంట్ విడుదల చేయడం జరిగినది. అందుకు గాను కర్నూలు జిల్లా న్యాయవాదులందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరొక విషయం ఏంటంటే, రాయలసీమకు చిరకాల కోరికగా ఆంధ్రప్రదేశ్ న్యాయవాదులు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాయలసీమ న్యాయవాదులు కావచ్చు, రాయలసీమ ప్రాంత కక్షిదారులు కావచ్చు, రాయలసీమకు హైకోర్టు బెంచ్ కావాలని చెప్పేసి చిరకాల కోరికగా వారి యొక్క విన్నపము, విజ్ఞప్తి తెలియజేయడం జరిగినది. అదేవిధంగా యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఈ మా జిల్లా కోర్టు ముందరనే పోయినప్పుడు ఆయనకు విజ్ఞప్తి లెటరు ఇవ్వడం జరిగినది. ఆయన యువగళంలో హామీ ఇవ్వడం జరిగినది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కర్నూలుకి ప్రచారం వచ్చినప్పుడు కూడా కర్నూలు జిల్లాలో కానీ, కడపలో కానీ, అనంతపురంలో కానీ ఎక్కడ ప్రచారంలో కూడా మీకు అనువైన స్థలము కదా, రాయలసీమ దగ్గరలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తాం, అది కూడా కర్నూలులోనే అని చెప్పి చెప్పడం జరిగినది. ఆ విధానంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు సిద్ధం చేసి పంపడం కూడా జరిగింది. కేంద్ర ప్రభుత్వంకి పంపడం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా ఈ విధానంలో మాకు రాయలసీమకు మేము ఒక హామీ ఇచ్చాము, అది కూడా కర్నూలుకి ఇచ్చాం. వాటి విధంగా ఆ హామీని నెరవేర్చడానికి ఇప్పుడు మేము ఒక ప్రతిపాదన చేస్తున్నాం, మాకు సహకరించండి అని చెప్పేసి పంపడం జరిగినది. త్వరలోనే కర్నూలుకు రాయలసీమ ప్రాంత వాసులకు అందరికీ శుభవార్త వస్తుంది. కక్షిదారులకు కానీ న్యాయవాదులకు కానీ ఈ కర్నూలులో బెంచ్, హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విధానాన్ని బట్టి మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రాయలసీమ ప్రాంత ప్రజలందరి తరపున, రాయలసీమ న్యాయవాదులందరి తరపున మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి మా కర్నూలు జిల్లా న్యాయవాదులందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.